చర్చ జరుగుతుంది అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని అంశాలు మీరు చూడొచ్చు. ఇక్కడ ఇప్పుడు గతంలో ఏ రాజకీయ నాయకుడైనా పలు పలు రాజకీయ పార్టీలకు సంబంధించి పనిచేస్తారో అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్న ఎనుముల రేవంత్ రెడ్డి ఏ పార్టీలో పనిచేశారు, ఆ పార్టీకి సంబంధించి పూర్వాపరాలు ఏంటి అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన టీఆర్ఎస్ పార్టీ నుండి, తెలుగుదేశం పార్టీ నుండి పూర్తి స్థాయిలో ఈరోజు అగ్రనాయకుడు అయ్యాను అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నిజంగా అలాంటి పరిణామాలు ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీని తెలంగాణలో బలోపేతం చేసే ప్రయత్నం కొనసాగుతుంది అంటూ చాలామంది అయితే చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిణామాలే ఉంటే మరి తెలుగుదేశానికి పూర్వవైభవం వస్తుంది అనే అంశం కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో దీనికి సంబంధించిన గల కారణాలు ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది కూడా ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు ముఖ్యమంత్రి గారు పదే పదే తెలుగుదేశం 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 అంటూ జపం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత సహాయం చేసినా, ఎంత మంచి చేసినా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు పదే పదే జపంగా మారిపోయింది, ఎందుకు జపం చేస్తున్నారు అనే అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో దానికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటి అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఇక్కడ ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. వీళ్ళందరూ ఎవరో మీ అందరికీ తెలుసు, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, అంటే పాత జనరేషన్ అందరికీ తెలుసు, ఇప్పటి జనరేషన్కు పేర్లు మాత్రమే తెలియవచ్చు కానీ వీళ్ళ పరిపాలన ఎట్లుంటుందో మనకు తెలుసు. ఇందిరాగాంధీ గారు, ఎన్టీఆర్, వీళ్ళిద్దరి గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మరొకసారి తెలుగుదేశం తన జెండా పూర్వవైభవం తీసుకురావడానికి, ఆ జెండాను మరొకసారి ఆ తెలుగుదేశానికి పునర్జీవనం ఇవ్వడానికి రేవంత్ రెడ్డి తనకు తోచిన సమయం అప్పుడల్లా ఎప్పటికప్పుడు కూడా ఆ భాష మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొన్నటికి మొన్న మీ అందరికీ తెలుసు, నా గౌడ సోదరులకు సంబంధించిన కాస్త వాళ్ళకి కావలసిన పరికరాలకు సంబంధించి ఒక పథకం పేరు మీద ఆ రోజు పూర్తి స్థాయిలో వాళ్ళు 45 నిమిషాలు ఉన్నారా, 30 నిమిషాలు ఉన్నారా తాడు చెట్టు మీద అనేది సెకండరీ వదిలేస్తే, ఏమయ్యా లక్ష్మయ్య నీ ఏది తెలుగుదేశం కలర్లో ఉన్న పసుపు చొక్కా బాగుందా, నాకు నచ్చింది అనే భాష ఒకటి కావచ్చు. ఆ తర్వాత బాలకృష్ణ ఒక ఏది ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి వెళ్ళినప్పుడు కూడా తాను తెలుగుదేశం పార్టీకి సంబంధించి గతానికి సంబంధించి పదే పదే చెప్పుకొచ్చారు, మీరు విన్నారు. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడల్లా తెలుగుదేశం పార్టీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనేది నేను చాలా లోతుగా కూడా విశ్లేషణ చేస్తాను. దానికి కంటే ముందు ఒకసారి ఈ ముగ్గురు నేతలను మీరు చాలా క్లియర్గా కూడా చూడాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క ముఖ కవలికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ నేతలకు ఒక్కసారి మీరు చూడాలి, క్లియర్గా కూడా చూడండి.
దీని తర్వాత ఇప్పుడు తెలంగాణలో రూపుదిద్దుకుంటున్న తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కూడా మరొకసారి మీరు మనం చర్చించుకునే అవకాశం వస్తుంది, రాబోతుంది. సో ఆ రూపం ఎవరి తీరుగు ఉంది ఏంటి అనేది నేను ఒక 10 ఫోటోలు కూడా తీసుకొస్తా, దానికి సంబంధించి కూడా చూద్దాం. అయితే మొత్తానికి ముఖ్యమంత్రి గారు పదే పదే జపం చేస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. రైట్, అసలు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఈ విధంగా పదే పదే జపం చేస్తున్నారు, జపానికి గల కారణాలు ఏంటి అనేది నేను లోతుగా విశ్లేషిస్తే, తెలుగుదేశం పార్టీకి పునర్జీవనం పోసి మళ్ళీ దానికి విత్తనాన్ని, ఆల్రెడీ విత్తనంగా ఉన్న మొక్క చావు బతుకుల మధ్య కొనవు పేరుతో కొట్టుమిట్టాడి కొట్టుమిట్టాడి ఇక పూర్తిగా మాడిపోయింది అనుకునే సమయానికి ఇప్పుడు రేవంత్ రూపంలో దానికి పునర్జీవం రాబోతున్నది. దానికి సంబంధించి మీకు బహుశా ఇప్పటికే సమాచారం అంది ఉండాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతుంది. పూర్వ తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అంటే తెలుగు టీడీపీకి సంబంధించి దీన్ని ఏ విధంగా పూర్వ వైభవం తీసుకురావాలి, ఎలా చేయాలి అనేది దీనికి సంబంధించి పదే పదే చర్చ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి నేను ఆరా తీసే ప్రయత్నంలో నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అంటే కూటమి నుంచి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తెలంగాణలోని తన తెలుగుదేశం టీడీపీ తెలుగుదేశం అంటే తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చారండి. ఆ రోజు ఎవరు కూడా ఊహించని తరుణంగా, ఊహించని రీతిలో భారీగా ఫ్లెక్సీలు పెట్టిర్రు, భారీగా welcome చెప్పిర్రు, డాన్సులు, నృత్యాలు, కోలాహలాలతోని అసలు ఎవరు ఊహించని తరహాలో కూడా ఘన స్వాగతం చేస్తారు. ఆ తర్వాత తెలంగాణ తెలుగుదేశంతోని సమావేశమయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు తెలంగాణ తెలుగుదేశంతోని సమావేశం అవుతున్నారు. అయితే రేవంత్తో భేటీ తర్వాత నిజంగానే విభజన సమస్యల గురించి చర్చించారా, లేకపోతే పార్టీ విభజన తర్వాత తెలంగాణలో లేకుండా పోయింది కాబట్టి దానికి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి అదే తెలుగుదేశాన్ని ఈ తెలంగాణలో మళ్ళీ పునర్జీవం పోసి రేవంత్ రెడ్డి చేతిలో పెట్టే అందుకు ఏమైనా వ్యూహం జరిగిందా అనే చర్చ బలంగా కొనసాగింది. సరే, ఈ వ్యూహానికి సంబంధించి అసలు మొదటి పునాది ఎక్కడ పడింది, వేర్లు ఎక్కడ ఉన్నాయి, అసలు ఈ మొక్క విత్తనం ఎక్కడి నుండి వచ్చింది అనేది ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టిన దాంట్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దాన్ని అధ్యయనం చేస్తున్న కొద్దీ విస్తుపోయే అంశాలు వస్తున్నాయి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కరుడుగట్టిన కార్యకర్త అనేది క్లియర్ కట్. దాంట్లో ఎన్టీఆర్ అభిమానియా, చంద్రబాబు అభిమానియా, లేకపోతే ఆ పార్టీకి సంబంధించి ఎవరి అభిమాని అనేది నేను పక్కన పెడతా. కానీ తెలంగాణలో తన రూపంలోనే తనకంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా, అంటే ఇక్కడ టీడీపీ